మంత్రి కోమటిరెడ్డికి బీఆర్ఎస్ నేత కంచర్ల భూపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. కోమటిరెడ్డి బీఆర్ఎస్పై విష ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. నల్లగొండలో 100 కోట్లకు ఎకరం పలికే భూమి ఉందా అని భూపాల్ రెడ్డి ప్రశ్నించారు. మిగతా పార్టీల ఆఫీసులకు భూమి కేటాయించినట్టే బీఆర్ఎస్ పార్టీ కూడా భూ కేటాయింపు జరిగింది అన్నారు. నిబంధనల ప్రకారం డబ్బు కూడా చెల్లించామని, పార్టీ ఆఫీసుకు సీసీఎల్ఏ నుంచి అనుమతులు కూడా వచ్చాయి అన్నారు భూపాల్ రెడ్డి.
ఒక ఎకరం భూమి నల్గొండలో 100 కోట్ల రూపాయలు వాళ్ళకే భూమి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నా, ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. తర్వాత అట్లాంటిది 100 కోట్ల విలువ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టుకున్నారు ప్రకాశం బజార్లో. ఆడ ఎంత లేదన్నా 2 లక్షలు, 2.5, 3 లక్షల గజం ఉంటుంది. ఆ ప్రభుత్వ భూమిలో, ఆర్టీసీ సంబంధించినటువంటి భూమిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేసుకొని ఇంతవరకు ఓపెన్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ఉంది. కానీ మరి మేము ఊరికి చివరన అన్ని పార్టీలకు, అటు బీజేపీ కానీ, అటు కమ్యూనిస్ట్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి స్థలాలు గతంలో ఏ విధంగానైతే ఇచ్చిండ్రో అట్లనే టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం, నిబంధనల ప్రకారం మరి మా పార్టీకి కూడా ఎకరం భూమి అలొకేట్ చేయడం జరిగింది. దాన్ని కూడా అలొకేట్ చేసిన దాని ప్రకారం మేము కూడా మరి ఆ నిబంధనల ప్రకారం ఎంత కట్టాలో కట్టినాం. మాకు దాని ప్రకారమే సీసీఎల్ నుంచి మాకు పర్మిషన్ వచ్చింది, దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం, పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకున్నాం.
ఇదే అంశంపై నిన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండలో అనుమతులు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నిర్మించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 100 కోట్ల ప్రభుత్వ భూమిలో అనుమతి లేకుండా ఇంద్రభవనం లాంటి పార్టీ ఆఫీస్ కడుతుంటే ఏం చేస్తున్నారని మున్సిపల్ కమిషనర్ని ప్రశ్నించారు. వెంటనే బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూల్చేయాలని ఆదేశించారు. దీనిపై స్పందించిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కోమటిరెడ్డి తమపై విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో 100 కోట్ల ప్రభుత్వ భూమిలో పార్టీ ఆఫీసు మున్సిపల్ పర్మిషన్ లేకుండా కట్టించుకుంటే అసలు రూల్స్ ప్రకారం మా మున్సిపల్ కమిషనర్ గారు ఎప్పుడో కూలగొట్టాలి. నేను చెప్పలే, నేను చెప్తే ఆయన కూలగొడుతుండే. అదే పేదవాడు ఇల్లు కట్టుకుంటే పర్మిషన్ లేకుండా కూలగొడతావా ఉంచుతావా? మరి ఇది ఎందుకు కూలగొడతలేవు? నోటీస్ ఎన్ని రోజులు అయింది ఇచ్చి? 1 మంత్ కాలే, 2 మంత్స్ అయింది. ఎన్ని నోటీస్ ఇస్తావు? 10 నోటీసులు. పద్ధతి అది. 100 కోట్ల ఆస్తి పర్మిషన్ తీసుకొని అవసరం ఉన్నంత కట్టుకోవాలి. అటువంటిప్పుడు టౌన్లో నీ మినిస్టర్గా చెప్పకూడదు, ఎవరు ఎక్కడ రోడ్డు మీద ఇల్లు కట్టుకున్నా మీరు ఏమనద్దు, అంతేనా? నువ్వు డ్యూటీ నువ్వు చేయి. ఇది minister order mean government order, you go as per rules.